నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. కట్టలేదని ఇంటి ముందు పొయ్యి పెట్టిన బ్యాంక్ అధికారులు. జనగామ జిల్లా దేవరుప్పల మండలం పెద్ద తాండాకు చెందిన గుగులోతు లక్ష్మి తెలంగాణ గ్రామీణ బ్యాంకులో మహిళా సంఘంలో రుణం తీసుకొని 60,000 అప్పు పడింది. అప్పు కట్టాలని గుగులోతు లక్ష్మి ఇంటి ముందు పొయ్యి పెట్టిన బ్యాంక్ అధికారులు. ఇది బ్యాంకు తీరు అంటున్న స్థానికులు. కోట్లు తీసుకున్న బడాబాబులను వదిలేసి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అనడానికి ఇది నిదర్శనం. మొన్న పాడి కౌశిక్ రెడ్డి, ఇవాళ పల్లా రాజేశ్వర్ రెడ్డి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎక్కడికి వెళ్లినా కోడిగుడ్లతో తరిమి కొడుతున్న ప్రజలు. జనగామ జిల్లా ఎర్రకుంట తాండాలో కార్యక్రమాన్ని అడ్డుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డిపై కోడిగుడ్లతో దాడి చేసిన స్థానిక ప్రజలు. నాచారం ప్రధాన రహదారి ఈఎస్ఐ హాస్పిటల్ ఎదురుగా ఉన్న రోడ్డులో భూగర్భ బాక్స్ డ్రైన్ కాల్వపై ఉన్న మ్యాన్హోల్ మూత పాడైన ప్రమాదం జరిగే అవకాశం ఉన్నందున స్థానిక కార్పొరేటర్, వాటర్ వర్క్స్ అధికారులు, ఆర్ఎండ్బి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని స్థానిక కాంగ్రెస్ నాయకులు కయ్యూం ఆరోపించారు. మాదిగ హక్కుల సాధన పోరాటంలో భాగంగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో గ్రామ గ్రామాన కమిటీలను ప్రతిష్టపరుస్తున్నాం. కీసర మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షులు బక్కని కుమార్ గౌడ్ మాదిగ, ప్రధాన కార్యదర్శి కర్రె గణేష్ మాదిగల ఆధ్వర్యంలో రాంపల్లి దాయర గ్రామ శాఖను శనివారం ఏర్పాటు చేశారు. నూతన రాంపల్లి దాయర ఎంఆర్పీఎస్ గ్రామ శాఖ ఇన్ఛార్జ్ గంగి ఆంజనేయులు మాదిగ, కీసర మండల ఎంఆర్పీఎస్ అధికార ప్రతినిధి అధ్యక్షులు గంగి ప్రభాకర్ ను మాదిగను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. అంబేద్కర్ ఆశయాలతో ముందుకు సాగుతున్న మాదిగ జాతి కోసం నిరంతరం పోరాటం చేసే నాయకులు, మనిషి అయిన మందకృష్ణ మాదిగకు అపూర్వ గౌరవప్రదమైన పద్మశ్రీ అవార్డును ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. హైదరాబాద్ జిల్లా సిరికొండ మండలం లచ్చింపూర్ కు చెందిన పెందోరు సోంబాయికి ఆరుగురు కూతురు. అందులో రెండో కుమార్తె ఇరాదేవికి గతేడాది వేసవిలో వివాహం చేసింది. కళ్యాణ లక్ష్మి కోసం దరఖాస్తు చేసుకున్న చెక్కును బ్యాంకులో వేయగా అప్పు వడ్డీ కింద 60,000 జమ చేసుకున్న బ్యాంకు అధికారులు. UPSC Civil Services and Indian Forest Services Examination మొత్తం ఖాళీలు 1129. వేతనం 56,000 నుండి 2,50,000 వరకు. దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి 11. గ్రీన్కో సంస్థ నుండి కాంగ్రెస్ పార్టీ డబ్బులు తీసుకోలేదని ప్రమాణం చేయాలి. మా బీజేపీ పార్టీ కూడా డబ్బులు తీసుకున్నది. ఎన్నికల్లో ఎవరు సొంత డబ్బులు పెట్టుకోరు, ఎవరో ఒకరి దగ్గర నుండి తీసుకోవాలని. అలాంటి గ్రీన్కో సంస్థ మీద కేసులు పెడుతున్నారు. ఇలా సంస్థల మీద కేసులు పెడితే వాళ్ళు రాష్ట్రం వెళ్లిపోతే ఎవరికి నష్టం జరుగుతుంది? కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. దావోస్ పర్యటన గురించి వైసీపీ నేతలు చేస్తున్న విమర్శలపై ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు స్పందించారు. ఎంఓయూలు చేసుకుంటే కంపెనీలు రావని, నెట్వర్క్ వల్లనే పరిశ్రమలు వస్తాయని చంద్రబాబు చెప్పారు. బీపీసీఎల్ ప్రాజెక్టు, అనకాపల్లిలో మిట్టల్ కంపెనీ పెట్టుబడులు, ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్, ఇలా ఇప్పటి వరకు 10 లక్షల వరకు పెట్టుబడులు తెచ్చినట్లు చంద్రబాబు చెప్పారు.
రంజీ ట్రోఫీ మ్యాచ్లో రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, అజింక్య రహానే, శ్రేయస్ అయ్యర్, శివం దూబే వంటి స్టార్లతో అలరించిన జమ్మూ కాశ్మీర్ జట్టు ముంబై ఓడించి అద్భుత ప్రదర్శన చేసింది. స్టార్ స్టడెడ్ టీమును ఓడించి తర్వాత అసంతృప్తికి గురైన జమ్మూ కాశ్మీర్ క్రికెట్ అసోసియేషన్. ఢిల్లీ ఎన్నికల రాజకీయం హోరాహోరీగా సాగుతుంది. తీవ్ర పోటీగా కనిపిస్తున్న ప్రధానంగా ఆప్, బీజేపీ మధ్యనే పోటీ కనిపిస్తుంది. కాంగ్రెస్ అగ్రనాయకత్వం ప్రచారానికి దూరం కావడంపై కొత్త సందేహాలు మొదలయ్యాయి. బీజేపీ, ఆప్ ఒకరిపై ఒకరు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ ప్రజల్లోకి వెళ్తున్నారు. రాహుల్ గాంధీ ఒక సభకే పరిమితం అయ్యారు. ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ కు చెందిన స్పేస్ ఎక్స్ సంస్థ స్టార్లింక్ పేరుతో శాటిలైట్ ఇంటర్నెట్ సేవలను అందిస్తున్న విషయం తెలిసిందే. మొబైల్ టవర్లతో పని లేకుండా నేరుగా శాటిలైట్ నుంచే సెల్ ఫోన్లకు సిగ్నల్ అందించే సరికొత్త సాంకేతికతను అందుబాటులోకి తీసుకురానుంది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.